హాయ్ అండి, ఈరోజు నేను సొరకాయతో ఒక మంచి రైస్ recipe చూపించబోతున్నాను. ఎప్పుడైనా నైట్ టైం మనకు అన్నం మిగిలిపోయినప్పుడు కానీ, లేదంటే రైస్తో కొంచెం డిఫరెంట్గా ఏదైనా టేస్టీగా తినాలనుకునేటప్పుడు కానీ ఈ సొరకాయ రైస్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేస్తారంటే ఎప్పుడైనా సరే అన్నం మిగిలిపోతే ఇలాగే చేసుకుంటారు, లేదంటే అప్పటికప్పుడు రైస్ని వండుకొనైనా టేస్టీగా చేసుకోవాలనుకునేటప్పుడు ఇలానే ట్రై చేస్తారు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే సొరకాయని నీట్గా శుభ్రంగా కడిగేసుకొని తొక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ, ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు వేసేయాలి. వేసేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము వేసేసుకోవాలి. అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకి సొరకాయ తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇలా సొరకాయ బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని నైట్ మిగిలిన అన్నం కానీ లేదంటే అప్పటికప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని కానీ అందులో వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న రైస్ని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా టేస్టీగా రైస్ recipe ని అయితే చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టేస్టీగా తినాలనుకుంటే ఈ రైస్లోని కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం మిక్సీ వేసుకొని కొంచెం ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.